నా చిన్నప్పుడు ఆయన ఒక ఆయన ఎముకలు డాక్టరు, ఆయన రెడీగా ఉన్నాడు. నేను చెప్పాను, డాక్టర్ ఎందుకు ఇట్లా రెడీగా ఉన్నారంటే అన్నీ రెడీ చేసుకున్నామని. ఎందుకంటే ఆ సుబ్రహ్మణ్యం ఇంట్లో గృహప్రవేశం ఉంది అని. ఆయనకు నీకు సంబంధం ఏమిటయా అన్నాడు. చూస్తూ ఉండండి అన్నాడు. ఆయన ఇంటికి వెళ్ళిన వాళ్ళంతా పడటమే, అంత నైస్ ఇట్లా జుర్రు అని పడటం. మన వాళ్ళు కింద చూసుకొని నడుస్తారు, పైన చూసుకొని నడుస్తారు. గృహప్రవేశం అంటే పైనే చూస్తారు, ఏం పైన ఉందో నాకు అర్థం కాదు. కింద కదా చూసుకొని నడతాలా, అడుగు పెట్టాలా. అరటిపండు ఉంటుందో నీళ్లు ఉంటుందో ఏముంటుందో తెలియదు. అరటిపండు తక్కువ దాని మీద పెట్టేస్తాం, ఇక పడటమే పని. అందరూ చాలామంది అడ్మిట్ అయిపోయి ఆయన పెద్ద ఆయన అయిపోయాడు, ఎముకలైన. అప్పుడు ఇల్లు తాను ఎంత కట్టుకున్నాడో తాను అదేం కట్టుకున్నాడు అదే మాదిరిగా. సో అదే విధంగా మనం అన్నీ చాలా విపరీతమైన దానికి వెళ్ళిపోతాం. మనం డబ్బులు ఉన్నాయని చెప్పేసి నాశనం చేస్తాం, మంచిదానికి ఇవ్వం మనం, చెడు దానికి ఎంత ఇచ్చేది మన దానం అంత. అట్లనే ఎనర్జీ కూడా, మన ఎనర్జీ కూడా చెడు ఎనర్జీగా ఉపయోగిస్తున్నాం. ఇంద్రియాలని కూడా అదే విధంగా ఉపయోగిస్తున్నాం, మనస్సును కూడా అదే విధంగా ఉపయోగిస్తున్నాం. దాని మూలన మనం మనస్సులో పడుతున్నాం, ఇంద్రియాలతో పడుతున్నాం. ఈ విధంగా మనము ఈ శరీరాన్ని, ఈ మనస్సుని, ఈ బుద్ధిని నాశనం చేసుకుంటున్నాం. ఒక్క క్షణము అమూల్యమైనటువంటి రోజు, అమూల్యమైనటువంటి ఒక ఒక ఈరోజు ఒక క్షణము అనేది మనకు తెలిస్తే మాత్రం చాలా బుద్ధిమంతుడుగా మెయింటైన్ చేస్తాడు, ఈ సమయాన్ని మెయింటైన్ చేస్తాడు. ఆహార నియమం, విహార నియమం, విచార నియమం, ఇవన్నీ కూడా ఒక నియమాలు ఉన్నాయి మనకు. దాని ప్రకారంగా వెళితే వంద ఇరవై వంద ముప్పై సంవత్సరాలు బతుకుతాం. ఏది నియమాలు పాటించం మనం, ఇష్టం వచ్చినట్టు రోత రోతగా ఉండిపోతాం. టైం ప్రకారంగా మనం కరెక్ట్గా ఏది చెయ్యం, ఏది చెయ్యం. ఆకలి కాకముందే తినేస్తాం. ఆకలి అయినప్పుడు తినాలా. అన్నము ఒక ముద్ద తక్కువగా తినాలి, ఇంకొంచెం కావాలని తినాలి, లేచేసేయాల. అప్పుడు ఆరోగ్యవంతంగా ఉంటాడు. రేపు జరగబోయే కాన్సర్ట్లో కూడా నేను దీన్ని చెప్తాను. ఇంత పెద్ద కాన్సర్ట్ నాకెందుకు, నేనేం చేయాలి, ఎందుకు చేయాలి, ఏదో పది మందికి ఉపయోగపడని ఈ ఎనర్జీ అనే దృష్టితో నేను చేస్తాను. అమెరికాలో దండిగా ఎన్ని కోట్ల మంది ఉన్నారు అక్కడ, ఏమైనా చేయొచ్చు అక్కడ అద్భుతంగా. అక్కడ సైంటిస్టులు కూడా ఈ కార్యక్రమానికి, స్వామి కార్యక్రమానికి వస్తారు. మీకు మీకు మంచి రాత ఉంది కాబట్టి, తలరాత మంచిదిగా ఉంది కాబట్టి రేపు ఇక్కడికి వచ్చేస్తున్నారు.
మిమ్మల్ని ముట్టాలనేముంది, మీతో కష్టపడాలనేముంది, పరమాత్ముడు అట్లే ఇవ్వచ్చు కదా. కానీ కర్మను మనమే అనుభవించాల, మనమే ఆచరణ చేసి మనతోనే చేయిస్తాడు పరమాత్ముడు. కర్మను ఆచరించాల. కౌరవులకి ఎంతో బుద్ధి చెప్పాడు. ఉదయ ఐదే ఐదు ఐదు గ్రామాలు ఇచ్చేసేయండి చాలు, ఐదే గ్రామాలు పల్లెలు, ఆ పల్లెకి అనుసరించిన రెండు మూడు పల్లెలు ఇచ్చేసేయండి అయ్యా, ఇవ్వలే. వాళ్ళదే అసలు, అసలు రాజ్యమే వాళ్ళది. అక్రమంగా తీసుకున్నాడు గుడ్డివాడు. ఎంత ఆశ. యుద్ధంలో కూడా అడిగాడు, మా పాండ అని మా వాళ్ళు పాండవులు అని అడిగాడు. అక్కడ మా వాళ్ళు అన్నాడు. మళ్ళీ తప్పు చేశాడు, ప్రారంభంలోనే తప్పు చేశాడు. మా వాళ్ళు ఏం చేస్తున్నారు, పాండవులు ఏం చేయ పాండవులు వేరే వాళ్ళ, తన కొడుకులే కదా, అన్న కొడుకులు తమ్ముడి కొడుకులు అని తన కొడుకులే కదా. ఎంత దాయాది మాత్సర్యం, ఎంత అన్న తమ్ముళ్ళలోనే, అక్కచెల్లెల్లోనే, తోడి కోడళ్ళల్లోనే ఎందుకంతగా మనం బతికింది క్షీణం. ఒక వంద సంవత్సరాల్లో మనం ఎందుకు పోట్లాడాలా? ఎంత మంచి స్నేహం మనం బతికాం. డబ్బులుండేంతవరకు తీసుకుంటారు, అయిన తర్వాత మనం ముసలివాళ్ళని తీసుకువెళ్ళి ఇక్కడ పారేస్తూ ఉంటారు. అందుకని ఇప్పుడు కొంచెం ముసలాళ్ళు చాలా బుద్ధిమంతులు అయిపోయినారు. ముసలాళ్ళు ఇవ్వరు పిల్లలకి చాలా, ఏపా అంటారు, చేసేంత చేశాను పో అంటారు, పెట్టుకుంటారు, వాళ్ళ కోసమే పెట్టుకుంటారు, ఏం చేసినా ఎవరు. అందుకని ఆ ధనానికోసమైనా సేవ చేస్తారు. మనం ఆ ధనానికోసం నాకు వస్తుంది కొనాలి అని చెప్పి ఎవరికి ఇవ్వదు. లాస్ట్లో రాసేసి ఉంటుంది, స్వామీజీకి రాసేసి ఉంటుంది అంత. చాలా అది అట్లా అనిపిస్తుంది. చిన్నప్పుడు వెయ్యి అరవై ఆరులో ఆశ్రమానికి స్వామీజీ అక్కడ స్థాపన చేశారు. అరవై ఏడులో పెద్ద పత్రిక.